Hi viewers, welcome to Oneindia Telugu. బంగారం ధరలు పెరుగుతూనే ఉన్నాయి. ప్రస్తుతం మనం చూసుకున్నట్లయితే అంతర్జాతీయంగా నెలకొన్న పరిస్థితుల నేపథ్యంలో అయితే బంగారం వెండి ధరలు భారీగా పెరుగుతున్నట్లయితే నిపుణులు చెప్తున్నారు. ముఖ్యంగా చైనా అమెరికా మధ్య వాణిజ్య ఉద్రిక్తతల నేపథ్యంలో అయితే బంగారం ధర అయితే భారీగా పెరుగుతుంది. మనం చూసుకోవచ్చు, మంగళవారం ఉదయం ఆరు గంటల ముప్పై నిమిషాలకు మనం చూసుకున్నట్లయితే ఇరవై నాలుగు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర లక్ష ఇరవై ఐదు వేల నాలుగు వందల పది వద్ద ట్రేడ్ అవుతుంది. ఇక పది గ్రాముల ఇరవై రెండు క్యారెట్ల బంగారం ధర లక్ష పద్నాలుగు వేల నాలుగు వందల తొంభై వద్ద అయితే కొనసాగుతుంది. అయితే ఈ బంగారం ధర ఇంకా పెరుగుతుందా, ఇలా ఉంటుందా అని చెప్పేసి కూడా చాలామంది అయితే చర్చించుకుంటున్నారు. అయితే చాలామంది నిపుణులను కూడా మనం అడగడం జరిగింది, ఈ బంగారం ధర పెరుగుతుందా లేక ఇదే స్థాయిలో ఉంటుందంటే వారు ఏం చెప్తున్నారంటే బంగారం ధర ఇంకా పెరగపోయే అవకాశం ఎక్కువ ఉన్నప్పటికీ కూడా ప్రస్తుతం ఉన్న నేపథ్యంలో అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ వ్యవహరిస్తున్న తీరును బట్టి కూడా బంగారం ధర ఫ్లక్చుయేషన్ అయ్యే అవకాశం ఉందని చెప్పేసి కూడా వారు అంచనా వేస్తున్నారు. అయితే స్వల్ప కాలంలో బంగారం ధర లక్ష ముప్పై ఐదు నలభై అలాగే నలభై ఐదు అంటే లక్ష నలభై ఐదు నుంచి యాభై వరకు కూడా పెరిగే అవకాశం ఉందని చెప్పేసి కూడా వారు అంచనా వేస్తున్నారు. అయితే బంగారం ధర తగ్గుతుందా అని చెప్పేసి ప్రశ్న అడగ్గా అయితే బంగారం ధర తగ్గుతుంది కానీ భారీగా తగ్గదు. అంటే మనం చూసుకోవచ్చు ఒక టెన్ ఫిఫ్టీన్ పర్సెంట్ క్రా క్రాష్ ఉండదు, కానీ ఉంటే ఒక ఫైవ్ పర్సెంట్ ఉండొచ్చు. అంటే పదివేలు పదిహేను వేలు తగ్గచ్చు, కానీ అంతకు మించి తగ్గకపోవచ్చు అని చెప్పేసి కూడా వాళ్ళు చెప్తున్నారు. అంటే మనం చూసుకోవచ్చు బంగారంపై పెట్టుబడి కూడా ప్రస్తుతం పెట్టుబడి కూడా పెరుగుతుంది. చాలామంది బంగారంపై పెట్టుబడులు పెడుతున్నారు. ముఖ్యంగా వివిధ దేశాల సెంట్రల్ బ్యాంకులు కూడా భారీగా బంగారం కొనుగోలు చేస్తున్నాయి. కారణం అంతర్జాతీయంగా నెలకొన్న అనిశ్చితి. సో ఇక్కడ దేశీయంగా కూడా బంగారానికి భారీగా డిమాండ్ ఉన్న నేపథ్యంలో అయితే బంగారం ధర పెరుగుతుందని చెప్పేసి కూడా నిపుణులు చెప్తున్నారు. అయితే మనం దేశీయంగా ప్రధాన నగరాల్లో Gold ధర ఎట్లుందో ఒకసారి పరిశీలించినట్లయితే ఢిల్లీలో ఇరవై నాలుగు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర లక్ష ఇరవై ఐదు వేల ఐదు వందల అరవై వద్ద అయితే కొనసాగుతుంది. ఇక ఇరవై రెండు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర లక్ష పదిహేను వేల నూట పది వద్ద కొనసాగుతుంది. ఇక ముంబైలో ఇరవై నాలుగు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర లక్ష ఇరవై ఐదు వేల నాలుగు వందల పది వద్ద ఉండగా ఇక ఇరవై రెండు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర లక్ష పద్నాలుగు వేల తొమ్మిది వందల అరవై వద్ద ఉంది. ఇక హైదరాబాద్లో ఇరవై నాలుగు క్యారెట్ల తులం బంగారం ధర లక్ష ఇరవై ఐదు వేల నాలుగు వందల పది వద్ద ఉండగా ఇక ఇరవై రెండు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర లక్ష పద్నాలుగు వేల తొమ్మిది వందల అరవై వద్ద అయితే కొనసాగుతుంది. ఇక చెన్నైలో పది గ్రాముల తులం బంగారం ధర లక్ష ఇరవై ఆరు వేల మూడు వందల నలభై వద్ద ఉండగా ఇరవై రెండు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర లక్ష పదిహేను వేల వద్ద అయితే కొనసాగుతుంది. అయితే ఇంకా బంగారం ధర పెరిగే అవకాశం ఉందని చెప్పేసి కూడా నిపుణులు అంచనా వేస్తున్నారు. మరోపక్క బంగారంతో పాటు వెండి కూడా భారీగానే పెరుగుతుంది. ప్రస్తుతం మనం చూసుకోవచ్చు కిలో వెండి లక్ష ఎనభై వేలు పలుకుతున్నట్లయితే మనకు సమాచారం అందుతుంది. అయితే బంగారంతో పాటు వెండి ధర కూడా భారీగా పెరుగుతుంది. దీనికి ప్రధాన కారణం అంతర్జాతీయంగా నెలకొన్న పరిస్థితులు అని చెప్పేసి కూడా నిపుణులు అంచనా వేస్తున్నారు.